హాయ్ అండి. ఇంకా ఈరోజు అయితే పూజకైతే అందరం వచ్చేసామండి. చాలామంది వచ్చేసారు. ఇంకా గణపతి నవరాత్రుల్లో 9వ రోజు కాబట్టి ఇంకా చాలామంది అయితే వచ్చారండి ఈరోజు పూజకు. ఇంకా అందరం వెళ్ళి ఇంకా చక్కగా కూర్చొని మాట్లాడుకొని అందరం కలిసి కబుర్లు అయితే చెప్పుకున్నామండి. ఇంకా పంతులు గారు వచ్చే వరకు అయితే కొంచెం సమయం పట్టిందండి. ఎందుకంటే లాస్ట్ గణపతి నిమజ్జనాలు ఉన్నాయి కదండి ఈరోజు. ఇంకా అన్ని చోట్లకు వెళ్ళి వచ్చారండి. అంతసేపు వరకు మేమందరము చక్కగా కూర్చొని ఇంకా కాలక్షేపం అయితే చేసామండి. ఇంకా పంతులు గారు అయితే చక్కగా పూజ చేసి అయితే వెళ్ళారండి. ఇంకా తీర్థప్రసాదాలు అన్నీ తీసుకొని అందరం సంతోషంగా సరదాగా గడిపామండి. ఇంకా వినాయక నవరాత్రుల రోజులు చాలా సంతోషంగా ఉంటుందండి. ఇంకా నిమజ్జనం అంటే మాత్రం చాలా బాధగా అనిపిస్తుందండి. ఇంకా రోజు ప్రతిరోజు అందరము కలిసి చక్కగా పూజలు చేసుకుంటాం కదండి. ఇంకా చాలా మంది అయితే వచ్చారండి ఈరోజు. ఇంకా అందరం కలిసి చక్కగా పూజ అయితే చేసుకున్నాము. వచ్చిన వాళ్ళందరికీ చక్కగా పసుపు, బొట్టు, కుంకుమ అన్నీ ఒకరికొకరం పెట్టుకున్నామండి. ఇంకా పంతులు గారు వచ్చే వరకు చాలా సమయమే పట్టిందండి. ఇంకా అందరం చక్కగా కూర్చొని కబుర్లు అయితే చెప్పుకున్నాము. ఫొటోసు, సెల్ఫీలు అన్నీ పిక్ చేసుకున్నామండి. ఇంకా చాలా బాగా అనిపించిందండి. ఇంత జనాన్ని చూస్తూ ఉంటే మనసు చాలా ఆనందంగా అనిపించింది. Thank you friends. Manu care of Seenu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఇంకా అందరూ వచ్చి కింద కూర్చునే వాళ్ళు కింద కూర్చున్నారండి. ఇంకా పెద్దవాళ్ళు అట్లాంటి వాళ్ళందరూ చైర్లలో కూర్చున్నారండి. ఇంకా కింద కూర్చోలేరు కదా, కాళ్ళ నొప్పులు అవి ఉంటాయి కదండి. ఇంకా పిల్లలు అందరూ ఒకటే కేరింతలు, అందరూ సరదాగా సంతోషంగా చాలా ఎంజాయ్ చేశారండి. ఇంకా అందరం ఒక చోట కూర్చుని కబుర్లే కబుర్లండి. ఇంకా ఈ పిల్లలు చూడండి ఎంత ముద్దుగా ఉన్నారో.
చూసారా అండి ఎంత జనం వచ్చారో. ఇంకా పంతులు గారి దగ్గర అయితే తీర్థప్రసాదాలు అయితే తీసుకుంటున్నారండి అందరూ. ఇంకా ఈ రోజైతే ఇలా గడిచిపోయిందండి. అందరూ తెచ్చిన ప్రసాదాలన్నీ పంచిపెట్టారండి. ఉంటానండి మరి ఈ రోజుకైతే ఇదే అండి వీడియో. Thank you అండి.